తెలంగాణ ప్రజలారా, మనందరం కూడా మరొక ప్రమాదానికి అంచున ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఆ ప్రమాదం ఏందయ్యా అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నార్త్ ఇండియన్స్ అంతా కూడా ప్రతి గ్రామ గ్రామాన చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు వ్యాపార పరంగా దగ్గరైతూ మనల్ని ఆర్థిక పరంగా దోపిడీ చేస్తా ఉన్నారనే విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు రాత్రనక పగలనక కష్టపడి కాస్త కూస్తో సంపాదించుకుంటే ఆ సంపాదనని స్మార్ట్గా తెలివిగా వ్యాపారాల పేరుతోన నార్త్ ఇండియన్స్ గుజరాతీలు కానీ, మరాఠీలు కానీ, రాజస్థానీలు కానీ, ఒరిస్సా, బీహార్, కలకత్తా, బెంగాల్ ఇట్లాంటి ప్రాంతాల నుంచి వచ్చి మనల్ని దోసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారనే విషయాన్ని మనం గమనించాలి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితికి మనం దిగజారుతున్నామంటే, ఆఖరి గ్రామాలలో పొలం పనులు చేయడానికి కూడా ఏ యూపీ వాళ్ళనో ఒరిస్సా వాళ్ళనో తీసుకొచ్చుకొని పని చేసుకునే పరిస్థితిలో మనందరం కూడా ఉన్నామనే విషయాన్ని మనందరం గమనించాలి. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క ఈ యొక్క సంస్కృతికి మనం చరమగీతం పాడదాం. రాబోయే రోజులల్లా తెలంగాణని ఆర్థిక దోపిడీ చేసే వాళ్ళకు కూడా మనం చాలా తెలివిగా సాంఘిక బహిష్కరణ చేసి వాళ్ళ నుంచి మనం విముక్తులమవడమనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా.